తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh రాజధాని అమరావతికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు దాదాపుగా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించడానికి ఏపీ గవర్నమెంట్, ఏపీ సిఆర్డిఏ, అలానే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అలానే ఫైనల్ చేసి ఫైనల్ అప్రూవల్తో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు పైన, రింగ్ రోడ్ డిపిఆర్ పైన అందరిలోనూ ఆసక్తి ఉంది. మొత్తం మీద ఒక 9 చోట్ల స్వల్ప మార్పుల్ని మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి National Highway Authority of India మార్పుల్ని సజెస్ట్ చేసింది. ఆ మార్పులకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ఒక డిపిఆర్ని రెడీ చేసి కేంద్రానికి సమర్పించింది. సో ఈ ఫైనల్ ఆమోదం అందిన వెంటనే 11 ప్యాకేజీల కింద పనులు ప్రారంభించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అసలు ఈ రింగ్ రోడ్లో ఎక్కడెక్కడ మార్పులు వస్తుంది, అలానే ఔటర్ రింగ్ రోడ్ వస్తే ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుందా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక సమగ్ర సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నమే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం చేసింది. సో ఆ మ్యాప్ను ఒకసారి మనం పరిశీలిద్దాం. మొత్తంగా అమరావతిని దృష్టిలో పెట్టుకొని, అమరావతి నైసర్గిక స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసినటువంటి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ ఇది. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు దాదాపు 170 కిలోమీటర్ల పరిధిలో ఉంటే, ఆంధ్రప్రదేశ్లో అమరావతికి సంబంధించిన ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు మాత్రం 190 కిలోమీటర్ల వరకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎటు నుంచి చూసినా కానీ విజయవాడ నగరం నుంచి కనుక ఒక సెంటర్ పాయింట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే ఎటు నుంచి చూసినా ఔటర్ రింగ్ రోడ్డు పరిధి యావరేజ్గా 20 నుంచి 22 కిలోమీటర్లు ఉండేలాగా ఈ మ్యాప్ను రూపొందించారు. ఇందులో ఈ సర్కిల్స్గా కనిపిస్తున్నాయన్నీ కూడా ఒక 9 చోట్ల కొన్ని మాడిఫికేషన్స్ చేశారు. కానీ మొత్తం మీద 189 కిలోమీటర్ల దాకా వస్తున్నటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది కాబోతుంది. ఇది న్యూ అలైన్మెంట్, మొత్తం ఓల్డ్ అలైన్మెంట్ని కూడా పక్కన పెట్టి చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేసి న్యూ అలైన్మెంట్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే గతంలో రూపొందించినటువంటి ప్రాజెక్టునే దాదాపుగా కంటిన్యూ చేసింది. కానీ ఒక 4 చోట్ల మాత్రం మార్పులు చేసింది. ఆ 4 చోట్ల వచ్చిన మార్పులు ఒకసారి మనం గమనించి చూస్తే ఇక్కడ ఈ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో కనిపిస్తున్నటువంటి ప్రదేశాల్లో మాత్రమే అలైన్మెంట్లో స్వల్ప మార్పులు జరిగినాయి. అది కూడా కొంచెం యువతలకి ఉండేటువంటి మార్గాన్ని అవతలకి మార్చాల్సినటువంటి పరిస్థితి వచ్చింది వివిధ కారణాల వలన. అలాంటి అలైన్మెంట్స్ మినహా మిగతా అంతా కూడా పాత అలైన్మెంట్ ఏ విధంగా రూపొందించారో ఇది ఇక్కడ కనిపిస్తుంది ఒకటి, అలానే ఇక్కడ 2, మరొకటి ఇక్కడ కనిపిస్తుంది 3, ఇక్కడ కనిపిస్తుంది 4. ఈ 4 చోట్ల మాత్రమే స్వల్ప మార్పు జరిగింది. మిగతా ప్రాంతం అంతా కూడా చాలా క్లియర్గా గతంలో ఏదైతే మ్యాప్ రూపొందించారో అదే మ్యాప్ని పరిగణలోకి తీసుకుని తయారు చేశారు. అలానే ప్రతి కిలోమీటర్తో సహా దీన్ని మార్కింగ్ చేయడం అనేది ప్రత్యేకమైనటువంటి అంశంగా మనం చూడాల్సి వస్తుంది. సో మొత్తం అమరావతికి సంబంధించినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుగా ఈ మొత్తాన్ని మనం చూస్తే ఇందులో ఈ బ్లూ సర్కిల్గా కనిపిస్తుంది ఇన్నర్ రింగ్ రోడ్ ప్రాజెక్టు. వాస్తవానికి ఇన్నర్ రింగ్ రోడ్ని కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టేసింది అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ ఇన్నర్ రింగ్ రోడ్డును కూడా అమల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ ఈ పింక్ కలర్ లైన్లో కనిపిస్తుంది ఇప్పుడు అమరావతికి సంబంధించి వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణం అనమాట. ఇది అమరావతి మధ్యలోంచి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఈ ప్రాంతానికి దాదాపుగా 10 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందనేటువంటి ఒక లెక్క, 10 కిలోమీటర్ల పైగానే డిస్టెన్స్ వస్తుందనేటువంటి లెక్కను రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా అవసరమైతే ఈ ప్రాంతంలో ఒక బ్రిడ్జి కృష్ణానది పైన రావాలి. ఇక ఇటువైపు చూస్తే ఎలాగో ఈస్ట్ బైపాస్ను పూర్తిగా క్యాన్సిల్ చేశారు కాబట్టి ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ వస్తేనే అది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనేటువంటి ఆలోచన ఉంది. అందుకని ఇన్నర్ రింగ్ రోడ్డును కూడా ఈ ప్రాజెక్టులో ఒక సమాధానంగా చూపించేటువంటి ప్రయత్నం, ORRలోనే చూపించేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఇక మొత్తం 9 చోట్ల మార్పులకు సంబంధించినటువంటి అంశాలు ఏంటో ఒకసారి విశ్లేషించి చూద్దాం. ఎందుకంటే ఈ మొత్తం మ్యాప్ మనం చూస్తే అర్థమవుతుంది. ఇది ఈ చెక్స్లో కనిపిస్తుంది అంతా కూడా ఇది కోర్ క్యాపిటల్ ఏరియా. ఈ ఏరియా మొత్తాన్ని కూడా అమరావతి కీలకమైనటువంటి అమరావతి నగరం క్లియర్గా కనిపించేది. ఇక్కడ అమరావతి నగరం అంటే రాజధాని నగరం, దాన్ని మనం చూస్తున్నాము. ఇటుపక్కన విజయవాడ, ఇటుపక్కన గుంటూరు, అలానే ఇక మిగతా పట్టణాలు కూడా చాలా వరకు ఈ పరిధిలో తాడేపల్లి, మంగళగిరి లాంటి మున్సిపాలిటీలు లీనమవుతున్నాయి. అలానే తెనాలి కూడా ఇందులో కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మొత్తం చూస్తే కనుక ఒక సమగ్ర స్వరూపం వచ్చేస్తుంది ఈ ఔటర్ రింగ్ రోడ్ని అమల్లోకి తీసుకొస్తే అనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ మార్పులకి సంబంధించినటువంటి ప్రాంతాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. కృష్ణానదికి ఎగువగా కనిపిస్తున్నటువంటి ప్రాంతం నుంచి మనం ఒకసారి ఇక్కడ మొదలు పెడితే NH 65కి అవతల వైపు నుంచి ఒక ప్రాజెక్ట్, అంటే NH 65 అంటే హైదరాబాద్ విజయవాడ హైవే. ఇక్కడ నుంచి పాయింట్ నెంబర్ 1 స్టార్ట్ చేస్తే కనుక ఇక్కడ మొదటి మార్పు ఇక్కడ జరగబోతుంది. అలైన్మెంట్ విషయంలో స్వల్ప మార్పులు అక్కడ చేయబోతున్నారు. సో ఇక్కడ చిక్కచెర్ల దగ్గర జరిగేటువంటి మార్పుగా మనం చూడాలంటే, సో ఇక్కడ జుజ్జూరు దగ్గర ఒక 2 మార్పుల్ని సజెస్ట్ చేశారు. జుజ్జూరు మీదుగానే ఇప్పుడు అమరావతి రైల్వే లైన్ ఏదైతే ప్రపోజ్ చేశారో అమరావతి రైల్వే లైన్ కూడా ఇక్కడి నుంచే వస్తుంది. సో అందుకనే ఈ మ్యాప్లో సమగ్రమైనటువంటి ప్రతిపాదనలు అన్నిటినీ చూపించేటువంటి ప్రయత్నం చేశారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యంగా సిఆర్డిఏ అధికారులు. ఇక్కడ స్టేజ్ 1 ఔటర్ రింగ్ రోడ్ మనం చూస్తే కనుక ఇది ఔటర్ రింగ్ రోడ్ అవుతుంది. అలానే నెంబర్ 2 ఇది రైల్వే లైన్ అవుతుంది. రైల్వే లైన్కి సంబంధించినటువంటి క్లారిటీ కూడా, అంటే ఇక్కడ వంతెన ఎక్కడ వస్తుంది, కృష్ణానది పైన వచ్చేటువంటి వంతెనలు కూడా ఇందులో ఒక లెక్క అవుతాయి కాబట్టి ఈ రైల్వే బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన చేసినటువంటి బ్రిడ్జ్ ఇటువైపు వస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇది మొత్తం కూడా ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి సర్కిల్. ఇక దిగువన చూస్తే ఈ పింక్ కలర్ అంతా కూడా west bypass, Vijayawada west bypass. ఇప్పుడు అమరావతి వారధి అంటున్నారు, అది అటువైపు కనకదుర్గ వారధి ఉంది కాబట్టి ఇటువైపు అమరావతి వారధి అనేటువంటి పేరు కూడా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ నుంచి చూస్తే ఇది ఈ పింక్ మార్కింగ్ ఉన్నదంతా కూడా వెస్ట్ బైపాస్కి సంబంధించినటువంటి సర్కిల్ అవుతుంది. కృష్ణానది మీద ఇక్కడ వరుసగా ఇక్కడ ఒక బ్రిడ్జి మున్నలూరు దగ్గర నుంచి మొదలుపెట్టి చూస్తే అంటే ఇందులో amaravati దేవుడి ఆలయం ఉన్నటువంటి amaravati నగరం, amaravati పట్టణం కూడా ఈ టోటల్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోకి వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఉంది Amaravati outer ring road, దానికి అవతల వైపు అమరలింగేశ్వర స్వామి ఆలయం, amaravati కథలు అని చెప్పి శంకరమంచి సత్యం గారి కథలు చాలా మనం పాపులర్ తెలుగులో, అలాంటి కథలు పుట్టినటువంటి ప్రాంతం ఇది. అలానే ఏదైతే ఆంధ్రుల రాజధాని అనేటువంటి మాట చెప్తున్నారో ఆ amaravati వేరు, ఈ amaravati వేరు అని చెప్పి చాలామంది వాదనలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోకి వచ్చేస్తుంది ఈ amaravati. మొత్తం amaravati ఒకటిగా అయ్యేటువంటి సూచనలు ఇందులో చూపించేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇక్కడ ఒక బ్రిడ్జ్, ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. దీనికి కూడా ఒక 10 కిలోమీటర్ల నుంచి 12 కిలోమీటర్ల యావరేజ్ డిస్టెన్స్ ఉంటుంది. అలానే ఇటు వెస్ట్ బైపాస్ రోడ్డుకి దీనికి సంబంధించి కూడా 10 నుంచి 12 కిలోమీటర్ల యావరేజ్ డిస్టెన్స్ ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే అమరావతిలో ఎలాంటి రింగ్ రోడ్డుకు సంబంధించి అంటే రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి ప్రతిపాదనలనే ఇవి చేశారు. మొత్తం మార్కింగ్తో సహా చూస్తే ప్రతి చోట కూడా ఏమేమి ఉన్నాయి, అలానే ఫిజికల్గా ఉన్నటువంటివి, నిర్మాణంలో ఉన్నటువంటివి, వాటితో పాటు అక్కడ ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని కూడా ఈ మ్యాప్లోనే మొత్తం మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు కంపల్సరీ అమరావతిలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిపైన కూడా ఒక ఫోకస్ పెట్టడానికి అవకాశం ఉండడంతో పాటు amaravati నగర విస్తరణ కూడా ఇవన్నీ చాలా కీలకమైనటువంటి ప్రాంతాలు అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే దీన్ని ప్రతిపాదించారు. ఇక ఇది అమరావతిలో పేర్కొన్నటువంటి రోడ్ స్ట్రక్చర్. ఈ గ్రిడ్ టైప్లో కనిపిస్తుందంతా కూడా ఇదంతా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు. ప్రతిదానికి కూడా నంబరింగ్ ఉంది. ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. E12, E13, E14, E15 ఇవన్నీ కూడా అమరావతికి సంబంధించినటువంటి రహదారులకు సంబంధించిన ఈ గ్రిడ్ స్ట్రక్చర్ను కూడా ఇందులో మెన్షన్ చేస్తూ వెళ్ళారు. అటు చూస్తే కనుక ఎన్ నంబరింగ్తో, ఎన్ అనేటువంటి నంబరింగ్తో ఉన్నవి N10, N9, N6 ఇక్కడ హైవే కనెక్ట్ అవుతుంది. అలానే సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించినటువంటి నంబర్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మొత్తంగా ఓవరాల్గా ఈ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిని చూస్తే కనుక ఇది ఒక విశాలమైనటువంటి ఇదిలా కనిపించవచ్చు. కానీ గతంలో హైదరాబాద్లో నిర్మాణంలో జరిగేటప్పుడు కూడా ఇటువంటి చర్చలు జరిగినాయి. అయితే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకునే ఇప్పటి వరకు విజయవాడ అంటే ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలను విడదీస్తుంది కృష్ణానది. కృష్ణానది మీదుగా ఉన్నటువంటి ఒకే ఒక్క రవాణా మార్గం విజయవాడ దగ్గర ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్, ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి కనకదుర్గ వారధి. కానీ ఈ రోడ్ స్ట్రక్చర్స్ వచ్చిన తర్వాత దాదాపు ప్రతి 10 నుంచి 15 కిలోమీటర్లకి కృష్ణానదిని దాటేందుకు ఒక వంతెన ఉండొచ్చు, లేదా ఒక రైల్వే ట్రాక్ అయినా కానీ ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. దీంతోపాటు ఐకానిక్ బ్రిడ్జ్ల ప్రతిపాదన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వం వ్యయంతో చేస్తుందా లేదా కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేస్తుందా అనేది ప్రస్తుతానికి క్లారిటీ రాకపోయినా కానీ భవిష్యత్తులో మరో 2 బ్రిడ్జ్లు వచ్చే అవకాశం కూడా కృష్ణానది పైన కనిపిస్తుంది. ఇక ఈ Amaravati outer ring road ప్రాజెక్టుకు సంబంధించినటువంటి హైలైట్స్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొత్తం కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో చూస్తే కనుక 22 మండలాల్లో నుంచి 87 గ్రామాల మీదుగా మొత్తం 6 లేన్ రోడ్డు స్ట్రక్చర్ ఇది. ఇది 22 మండలాల పరిధిలో వచ్చేటువంటి భూములు, భూసేకరణ, ఇదంతా కూడా భూసేకరణతో సహా నిర్మాణ బాధ్యత మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే భరించడానికి సుముఖత వ్యక్తం చేసింది. సో ఫైనల్ మ్యాప్ అప్రూవల్ అయిపోతే కనుక అంత క్లారిటీ వస్తుంది. అలానే ఎన్హెచ్ఏ అధికారులు ORR alignment పైన డ్రోన్ సర్వే చేశారు. 2 చోట్ల చేపల చెరువులు ఉన్నట్టుగా, ఒక చోట గోడౌన్ ఉన్న చోటగా, మరొక చోట ఏమో ఒక నిర్మాణం జరుగుతున్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వాటినన్నిటికీ క్లారిటీ ఇచ్చేందుకు అవసరమైతే అక్కడ అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేయాలనేటువంటి దాని మీద సూచనలు చేశారు. కృష్ణా జిల్లా జుజ్జూరు, దుగ్గిరాలపాడు మధ్య, అలానే మైలవరం వద్ద, సగ్గురు వద్ద, గుంటూరు జిల్లాలో సెలపాడు, వేజెండ్ల దగ్గర ఈ మార్పుల్ని సూచించారు. వీటిని స్వల్ప మార్పులు, ఆ మార్పులు కూడా చేసేసింది. మనం అందులో చూస్తున్నాం మ్యాప్లో కనుక ఒకసారి పరిశీలించి చూస్తే ఇక్కడ లోయర్ లోపలగా ఉన్నటువంటివి, ఉదాహరణకి ఇది కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి జుజ్జూరు ప్రాంతంలో జరిగిన అలైన్మెంట్ మార్పు. సో ఇది లొకేషన్ నెంబర్ 2 కింద వస్తుంది మొత్తం చూపించినటువంటి మార్పులో. ఇక్కడ జస్ట్ ఒక స్వల్పమైనటువంటి మార్పు జరిగింది. ఈ blue colour line old alignment సూచిస్తుంది, ఈ రెడ్ కలర్ లైన్ న్యూ అలైన్మెంట్ని సూచిస్తుంది. సో అక్కడ టెక్నాలజీ పరంగా కూడా రోడ్ అలైన్మెంట్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఆ ఈక్వేషన్స్ అన్నీ చూసుకుని పర్ఫెక్ట్గా అలైన్మెంట్ మోడల్ని తయారు చేశారు సిఆర్డిఏ ఇంజనీరింగ్ విభాగానికి చెందినటువంటి అధికారులు. సో ఇదే దాన్ని సూచించారు. ఏవైతే అబ్జెక్షన్స్ రైజ్ అయినాయో నేషనల్ హైవే అథారిటీ నుంచి ఆ అబ్జెక్షన్స్ని రెక్టిఫై చేసి ఫైనల్ మ్యాప్ ఇచ్చారు. ఇక ORR తూర్పు భాగంలో చూస్తే కనుక కృష్ణా జిల్లాలో వల్లూరుపాలెం, గుంటూరు జిల్లా మున్నంగి మధ్య 4.8 కిలోమీటర్. ఇది అతిపెద్ద వంతెన అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కృష్ణానది మీద ఉన్నటువంటి వంతెనలు ఏవి కూడా 4 కిలోమీటర్ల పైన లేవు. ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్నటువంటి కనకదుర్గ వారధి కూడా 4 లోపే ఉంది, 4, 4.2 వరకే ఉన్నట్టుగా సమాచారం. అలానే ఇప్పుడు వెస్ట్ బైపాస్లో నిర్మాణం జరిగినటువంటి వంతెన కూడా 3.1 మాత్రమే ఉంది, 3.1 కిలోమీటర్ మాత్రమే ఉన్నటువంటి వంతెన అది. సో ఆ రకంగా చూసినప్పుడు తూర్పు భాగంలో వచ్చేటువంటిది వల్లూరుపాలెం, గుంటూరు జిల్లా మున్నంగి మధ్య వచ్చేటువంటిది 4.8 అంటే దాదాపు 5 కిలోమీటర్ల వంతెనగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక పల్నాడు జిల్లా బులుసుపాడు, కృష్ణా జిల్లా మున్నలూరు దగ్గర వచ్చేది 3.1, అంటే ఇది ఆల్మోస్ట్ వెస్ట్ బైపాస్ వంతెన ఎంత సైజులో ఉందో అదే సైజులో వస్తుంది. ఈ రెండు వంతెనలు ఔటర్ రింగ్ రోడ్లో ప్రతిపాదించారు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదనలు ఇది చూస్తే కనుక ఇక్కడ మన్నలూరు, బులుసుపాడు దగ్గర ఉన్నటువంటి మ్యాప్ను ఒకసారి మనం పరిశీలిస్తే ఇది వెస్ట్ అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి మార్గంలో చూస్తే కనుక మనం ఇది ప్రకాశం, ఇక్కడ పల్నాడు జిల్లా బలుసుపాడు నుంచి మున్నలూరు, కృష్ణా జిల్లా మున్నలూరు, ఈ రెండింటి మధ్య వచ్చేటువంటి 3.1 కిలోమీటర్ల వంతెన ఇది.
ఔటర్ రింగ్ రోడ్లో భాగంగా రాబోయే రోజుల్లో నిర్మించేటువంటి అవకాశం ఉంటుంది. అలానే రెండవ వంతెన చూస్తే కనుక అటు ఈస్టర్న్ పార్ట్లో అంటే తూర్పు భాగం వైపు చూసేటువంటి వంతెన ఇది ఇటువైపు మున్నంగి దగ్గర వస్తుంది. ఈ వంతెన ఇది కూడా వల్లూరుపాలెం మున్నంగి మధ్య, అంటే గుంటూరు జిల్లా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి మార్గం అనమాట. ఈ ప్రాంతంలో ఆల్మోస్ట్ ఇదే 4.8 కిలోమీటర్ల వంతెన, అంటే ఇది చాలా పెద్ద వంతెన అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. 4.8 కిలోమీటర్ల వంతెన ఇది తూర్పు భాగంలో వచ్చేటువంటి వంతెన అవుతుంది. ఇక్కడ మార్కింగ్ కూడా క్లియర్గా చేశారు. మనం ఇది ఒరిజినల్ మ్యాప్, ఇది ఒరిజినల్ మ్యాప్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏదైతే సబ్మిట్ చేశారో దాని డేటా, అందుకని ఇది జూమ్ చేసే కొలది దాని స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా మరింత క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఇది 4.8 కిలోమీటర్ల పొడవైనటువంటి వంతెన ఇది తూర్పు భాగంలో వస్తుంది. తూర్పు భాగంలో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ, కనకదుర్గ బ్యారేజీ తర్వాత ఏ వంతెనలు లేవు, బైపాస్ నిర్మాణం కూడా జరగలేదు కాబట్టి ఇదే ముఖ్యమైనటువంటి వంతెన అవుతుంది. సో మొత్తం మీద రెండు ప్రధానమైనటువంటి వంతెనలు మళ్ళీ ఈ కృష్ణానది పైన ORRలో భాగంగా రాబోతున్నాయి. ఇంకా ఇతర అంశాలను ఒకసారి మనం పరిశీలించి చూస్తే ఇది మొత్తం నిర్మాణానికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ 16,310 కోట్లు అవుతుందని చెప్పని అంచనా వేశారు. మొత్తం ఈ భారం అంతా కూడా భూసేకరణ, సివిల్ వర్క్స్ అంటే నిర్మాణ పనులు, భూసేకరణకి ఇచ్చేటువంటి పరిహారంతో కలిపి అయ్యేటువంటి ఖర్చు, ఈ ఖర్చు మొత్తం కేంద్ర ప్రభుత్వం భరించడానికి సుముఖత వ్యక్తం చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా కట్టాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కీలకమైన బాధ్యత ఏంటంటే సిమెంటు, స్టీలు, ఇతర సామాగ్రి, వినియోగ సామాగ్రి ఏది ఉంటుందో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఉండేటువంటి GSTని మినహాయింపు ఇవ్వాలని చెప్పని స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది. ఈ GST తీసేస్తేనే, రాష్ట్ర ప్రభుత్వం GST తీసేస్తేనే 1156 కోట్ల రూపాయల మేరకు ఖర్చు తగ్గబోతుంది. సో ఆ మేరకు ప్రాజెక్టు మీద భారం తగ్గినట్టుగానే మనం చూడాలంటే దాదాపుగా 1100 కోట్లు పైగా అమౌంట్ ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం 11 విభాగాలుగా విభజించారు. టోటల్ రింగ్ రోడ్డు చూస్తే కనుక 189 కిలోమీటర్లు, ఇది వాస్తవానికి దాదాపు 190 కిలోమీటర్లు అవుతుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కంటే కూడా ఇది మరొక 20-25 కిలోమీటర్ల పెద్దదనే మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. 11 విభాగాలుగా విభజించి 3 దశల్లో నిర్మాణ ప్రక్రియ, అంటే ఎక్కడికక్కడ ప్యాకేజీల రూపంలో నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తారు. ఇక ORR పరిధిలోకి విజయవాడ, గుంటూరు లాంటి నగరాలతో పాటు మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లు, తెనాలి పట్టణం కూడా వస్తుంది. ఇంకా కీలకమైనవి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో చూస్తే మైలవరం, గన్నవరం, ఆగిరిపల్లి, ఉయ్యూరు వరకు ORR పరిధి ఉంటుంది. మొత్తం 189 కిలోమీటర్లు అంటే 190 కిలోమీటర్ల మేర కనిపించేటువంటి రహదారి వ్యవస్థగా ఇది మారుద్ది. సో దీన్ని ఇంటిగ్రేషన్ చేసేటువంటి క్రమంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మరొక కీలకమైన నిర్ణయం ఏంటంటే భవిష్యత్తులో ఒక 50 ఏళ్ల వరకు అవసరాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే విజయవాడ ప్రాంతం బహుశా గుంటూరు, విజయవాడ, amaravati అన్నీ కలిపి ఒక మహానగరంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే హైదరాబాద్లో ఈ చివర ఉన్నటువంటి ఎల్బీ నగర్ని ఒక కాలనీగా చూస్తున్నాం, ఆ చివర ఉన్నటువంటి బిహెచ్ఎల్ని కూడా ఒక కాలనీగానే చూస్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో amaravati నగరంలో ఓ పక్కన విజయవాడ అనేటువంటి కాలనీ, మరో పక్కన గుంటూరు అనేటువంటి కాలనీ, ఇంకో పక్కన మైలవరం, గన్నవరం లాంటి కాలనీలు కూడా ఉన్నాయని చెప్పుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అంత సమగ్రమైనటువంటి స్వరూపాన్ని ఇందులో పొందుపరిచారు. ప్రధానంగా ఇది రహదారి వ్యవస్థని సూచించే విధంగా తయారు చేశారు కాబట్టి రోడ్డు, రైలు మార్గాలు అన్నిటినీ కూడా ఇంటిగ్రేట్ చేస్తూ చేసినటువంటి ఒక బృహత్తర ప్రణాళిక ఇది. ఫైనల్ కన్సెంట్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్లో ఉన్నారు. ఆ టూర్ కంప్లీట్ అయిన వెంటనే దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు వస్తాయి అనేటువంటి సంకేతాలు కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ప్రొసీజరల్ యాక్టివిటీ మొత్తం కంప్లీట్ చేసింది. ఆర్డర్స్ పాస్ చేయడం మాత్రమే పెండింగ్లో ఉంది. సో ఆర్డర్స్ పాస్ చేసిన వెంటనే ప్యాకేజీల రూపంలో నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ 11 విభాగాలుగా దీన్ని రూపొందించారు. దీనికి కావాల్సినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా రెడీ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అతి త్వరలో బహుశా ఈ నెలాఖరులోపే ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ఒక అధికారిక ప్రకటన వెలువడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.